మరి ఇటువంటి పాండవులంటే మాత్రమే ఆవులే అడుగును, ఒక అర్థమే అడుగును, ధనమే అడుగును, ఒక ధాన్యమే అడుగును. నేను లేదనుకున్నా వీళ్ళకు ఒక నేను ఇచ్చిపోతాను. అయ్యావో పంచపాండవులారా, మీరు అడిగినా ఒక ద్రానానికి లేదనుకుంటే మాత్రమే నేను ఇచ్చిపోతానయ్యో.
అంతేనా? ఏయ్, ఆ అటువంటి మాత్రం ఒక ఈనాటికి ఒక ఏది అగో ఏమున్నది? ఆ యాదవ రాజు ఎప్పుడు చెప్పిండు పంచ పాండవులు ఏది ఒక ఇటువంటి ఒక దానం అడుగుతున్నది ఒక యాదవుల రాజుని. అయ్యా గాలికి మోగుతుంది బంగారి కిన్నారయ్యా. గాలికి మోగుతుంది బంగారి కిన్నారే రాజా. యా మీ దాదా ఎవచ్చినాడు బంగారి కిన్నారి రాజా. ఓ దైవమా, ఏమయ్యా వలరాజా ఈనాడికైనా కళ వస్తాంది. పన్నెండు మీటర్లు బారి కిన్నరా మాకు దానమిచ్చి నువ్వు పోయో. కరబండ వస్తాను. ఏయ్ గాలికి మోగుతుంది బంగారు ఒక పన్నెండు మీటర్ల భారీ కిన్నెర మాకు దానం ఇస్తే, ఏయ్ మాకు దానం ఇస్తే ఆ బంగారు ఒక కిన్నెర తీసుకొని
ఓ పిల్లగా
రాదు.
అటువంటి ఒక ఈనాటికి ఒక అడవిలోకి వెళ్ళిపోయి, ఎందుకంటే మేము ఒక రన్ని మీద ఉన్నాం, బాధ మీద ఉన్నాం కాబట్టి మా రాజదేశం ఓడిపోయి మేము పాటలు పాడకుండా, ఏ పద్యాలు పాడకుండా మా రన్ని పోను మా ఉపూసం పోను ఒక పాడకుండా బంగారు కిన్నెర వేగించుకున్నాము. ఆహా స్వామి, ఆ కిన్నెర మాకు దానం ఒక చేసి ఒక నువ్వు వెళ్ళిపోతే మేము ఒక పంచ పాండవులు ఒక దీవెన పెడతాం నీకు ఒక రాజా రాజా.
ఆ మాటలిల్లరే అయ్యా నాయనవల రాజు ఓ రాజు మాత్రమే కళ్ళ దూతడు. వీళ్ళు ఆవులల్ల ఆవులు అడిగపోయిరి, తనువుల్ల తనువు అడిగపోయిరి, ధాన్యముల ముఖ ధాన్యం అడిగపోయి.
పన్నెండు మెట్టది బంగారు బారి కింద మాకు దానమి పంచపాండవులకని ఎప్పుడు అడిగినో విలవిల గంగు కావల రాజు విత్తంద్రుడాయన. ఎప్పుడన్నా నేను యాష్ట మీద వచ్చి అసముంటి పన్నెండు మెట్లది బంగారు బారి కింద నేను వాయించుకునేది. మరి వీళ్ళు అడిగిన దానము లేదనుకుంటా నేను ఇస్తానన్న. మరి ఆర్తిబాబు ఓర్తిబాబుల రాజా అంటారు. అమ్మా ఓ గ్రామామన్నమది పన్నెండు మెట్లది ఒక బంగారు బారి కింద ఒక పంచపాండవులు ఒక దానం ఇయ్యనానే వల్లవదేవా అని అడిగింది. అడిగితే వల్లమ్మ ఏమంటుంది, ఓ నాదా, ఆ కిందర ఒక సోకిన కలిగిన మన గర్భోతమందున కొడుకులు పుడతలేరు, ఆగో మన గర్భోతమందున బిడ్డలు జన్మిస్తలేరు, అడిగిన దానముక్క లేదనుకుంటే ఇచ్చేయమన్నది.
అయితే
ఆ దైవమా, పన్నెండు మెట్లది బంగారు బారి కింద చేదబట్టిండు నాయన వలరాజు. ఒక్కళ్ళి అయ్యారా
ఓ ఓ రామా
ఓ పంచబాండవాలారా ఓ రామా బంగారి బారి కిందారమ్మా
ఓ
దానమిచ్చినారు ఓ రామా. అయ్యా పంచపాండవులారా, ఇది పట్టండి పన్నెండు మెట్టదు బంగారు బారి కింద మీకు ద్రారం.
అంతేనా? ఆ పంచపాండవులమ్మ బంగారు బారి కిన్నెరా చేతవట్టనా వాళ్ళు రావా. ఆ పన్నెండు మిట్ల బంగారు బారి కిన్నెర మాత్రం ఒక ఉలరాజు తీసుకొచ్చి ఒక పంచపాండవుల చేతులు ఎప్పి పెట్టాడు. ఆ కిన్నెర ఒక చేత పట్టుకొని ఉలరాజు ముఖం చూసి పంచపాండవుని ఎదిరి ఒక దీవనాట పెడుతున్నది ఒక. ఓ ఇనమయ్యా రాజా ఓ గనుడా ఓ నాయన ఓలా రాజా ఓ ఏమయ్యా యాదవ రాజా జయం జయము, యాదవ రాజా జయం ఎత్తరాజు, నీ ఆవులు జయము, నీ గోవులు జయము, నీ భోగులు జయం ఉన్నారు రాజా. నీవు పోయినంత దూరము నీ ఆవల వందకు అవో గడ్డి దొరకాలి, నీళ్ళు దొరకాలి, అవో నీకు ధనం కలగాలి, ధాన్యం కలగాలి. ఏయ్ నీ ఉత్తరాది పట్టణం వదిలిపెట్టి ఒక దక్షిణాది పట్టణం ఒక తవలెత్తున్నావు కాబట్టి నువ్వు పుత్ర సంతానం లేక, కొడుకులు లేక, బిడ్డలు లేక కోటి బాధలు పడుకుంటూ నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావు. అవో దైవమా, నువ్వు పోయినంత దూరము అవో ఊళ్ళు వందాలి, అయ్యా పల్లెలు వందాలయ్యో. ఏమయ్యా వలరాజా, పోయినంత దూరం నీకు పల్లెలు వందాలి, ఒక ఊళ్ళు వందాలి, నీకు నివాసం ఒక చండాలి. అవ కాబట్టి అవ ఊళ్ళు పల్లెలు వందించినాక మేము ఎట్టున్నాము? మా నాయన పాండురాజు, మా తల్లి కడపలోకైనా కుంతిదేవి, వాళ్ళకన్నా కొడుకులు మేము ఐదుగురు ఒక అన్నదమ్ములము, పంచపాండవులు అంటే మేము ఐదుగురు ఒక అన్నదమ్ములు ఒక ఎట్లా ఉన్నాము? నీ యొక్క గర్భాసమందు, నీ భార్య గర్భాసమందు, ఏయ్ మా లక్క ఐదుగురు కొడుకులు నీకు జలమించేవలను. ఓ తరుడా, ఓ యాదవల రాజా, మేము ఐదుగురు అన్నదమ్ముల కానీ గర్భానమను ఒక ఐదు కొడుకులు పుట్టాలి. మాకు ఐదుగురికి ఒక్కతే భార్య, మా భార్య ద్రౌపది. ఏయ్ మా ఐదుగురికి ఒక భార్య ఎట్లా ఉన్నదో నీ ఐదుగురు కొడుకుల తోడ ఒక బిడ్డ పుట్టాలయ్యో.
అంటే పాండువలవా జీవన పట్టుకునే వలరావు రమణ రమణ రామ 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 నాయనా వలరాజే రామ రామ బయలుదేరి వత్తడమ్మ రామ రామ కొమరందు పట్టినాడు రామ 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 నాయన వలరాజు చూడరా రామ రామ ఆకుడే వలరాజు రామ రామ. ఓరముగల్లు ఓరముగల్లు రామ రామ చిల్లవారముగల్లు రామ రామ చుట్టేటి కోటలు రాజా రామ రామ సూర్యవరముగల్లే రామ రామ అది నట్టేటి కోటలాదిరా రామ రామ నడిగట్ట ఓరమ్ము అల్లే రామ రామ ఓరము గల్లు బిడ్డల వచ్చరా రామ రామ నాయన వల రాజే రామ రామ. అరే నాయన ఓరము గల్లు చుట్టూ ఏడు కోటల్ది, సూర్య ఓరం గల్లు నట్టి ఏడు కోటల్ది, నడిగట్ట ఓరం గల్లు మాత్రమే ఓరం గల్లు కోటలకు రానే వచ్చిండు నాయన వలరాజు. ఆ వచ్చినా వలరాజు ఏమన్నా రూకున్నాడా? రూకుండా లేదు. మంగళ కొట్టిండు అటువంటి కోటల ముఖ మలిపిండు కొట్టు, ఏ పనులు కొట్టిండు ముఖ వేసిండు కొట్టు. ఆ దైవమా, అమ్మా ఓ ఉల్లమదేవి, ఈ ఓరము గంటి ఒక చెమ్ము దేవుడు అంటే మా సత్యం గల దేవుడు.
అవునవును.
అయ్ ఈ ఓరము గంటి ఎల్లమ్మంటే మా సత్యం గల్ల ఒక దేవత. ఈ ఓరము గంటి ఒక చెన్నకేశవులంటే మా చక్కని దేవుడు. ఇక మనం వెళ్ళిపోదామని భార్య భర్తలు మాత్రమే తడిబట్ట తడిబడ ఒక ప్రాణాలు చేశారు. ప్రాణాలు చేసి దేవుని తగినట్టు పూలు పత్రులు ఒక చేత పట్టుకుని చేత పట్టుకొని కాయాకపురం ఒక చేత పట్టుకుని చేత పట్టుకొని భార్య భర్తలు మాత్రమే బయలుదేరి తాను గుడి వద్దకి. ఓ రామా అనేది రామం ఓ దేవా నీది రామం భార్య భర్తలమ్మ బయలుదేరిందే భార్య భర్తలయ్యా ఏడికి దగ్గరైనా ఏడికొస్తానే రామ, ఏడికి దగ్గరైనా గుడి వద్దకి వారు రాగా గుర్తుకొస్తానే రామ, గుడి వద్దకి వారు రాగా. ఓ దేవా నీది నామం మరువజాలను అయ్యా, ఓ దేవా నీది నామం. అరే నాయన భార్య భర్తలు గుడి వద్దకి మర్యాద వచ్చినారే.
గుడి చుట్టూ మాత్రమే మూడు వరుసలు పరిదక్షిణ తిరిగిరి. వారు మాత్రమే యువకులు యాదవుల మంచి నీళ్ళతోటి పచ్చిపాలతోటి అటువంటి దేవుని లింగాన్ని మాత్రమే శుద్ధి పరిశీలన. ఆగో నొచ్చి పట్టిన వారు ఒకనాటికైనా యువకులు కలిగారు. కాయేము కప్పురము పెట్టి కొబ్బరికాయలు పాలకాయలు కొట్టు ప్రార్థన చేశాను. చేసి ఐదు వరాలు తీసి ఏమంట ఒక ముడుపు కడతాను వలరాదు. ఓ దేవుడా, ఓ ఓరంగంటి చెన్నకేశవ, ఓ ఓరంగంటి శంభు దేవుడా, ఓ ఓరంగంటి ఒక ఎల్లవ, నేను పోయినంత దూరము నాకు ఊళ్ళు వందాలి, పల్లెలు వందాలి, నా ఆవుల మందకు గడ్డి దొరకాలి, నీళ్లు దొరకాలి. ఎల్ల లోకులు మాత్రమే నీ గరుట సమ్మానం ఒక కోడని కడితే నేను జతా రెండు ఒక కోడెల కడతా. లేక నా గర్వాన మాత్రమే నా కొడుకులు జలమెత్తినాక, నా గర్వాన ఒక బిడ్డ జలమెత్తినాక ఎల్ల లోకులు గంతో గింతో నీకు బంగారు నేత్రాలు ఎండి కోరమిసాలు కొట్టిన ఏ భగవంత, గుమ్మడి కాయంత ఒక బంగారం పట్టుకొని నీ గుడి చుట్టూ భగవంతు
దేవుడు
బంగారి పూతలుగా పూవించే దేవుడా, ఓ ఓరంగంటి శంభుదేవుడా, ఓ ఓరంగంటి ఎల్లవ, ఓ ఓరంగంటి ఒక చెన్నకేశ్వరులు నీకు పూజలు పునస్కారాలు చేస్తానని ఐదు వరాలు మాత్రమే నా పచ్చడి గుడ్డలో తడిపి అసముంటి గరిట సమాన ఒక ముడుపు కట్టిన ఒక ఉలరా కట్టిన వాడు ఏం రూపం లేదు. నా యాదవ దేశము ఎక్కడా ఉద్యమం, నా యాదవుల దేశము ఎక్కడా దుఃఖమించే పంతము అని మాత్రమేనా ఇంకా బయలుదేరి వస్తాండి. రామ ఓ రామ రాఘవ ఓ రామ గల్లవారి మల్లైన రాఘవ ఓ రామ కొంతైన మల్లైన రాఘవ ఓ రామ యాదవాల మల్లైన రాఘవ ఓ రామ ఎత్తైన మల్లారామ రాఘవ ఓ రామ ఎకరాని కొన్నాలేమ రాఘవ ఓ రామ ఎక్కువ దిగరాని కొండాలేమో రాఘవ రామ దిగువతాయున్నాడా రాఘవ రామ ఆవుల కాళ్ళ దుమ్మే రాఘవ ఆవులెనక పోయిలే రాఘవ రామ పోయిలతాయున్నారా రాఘవ రామ ఇల్లడికి దగ్గర రాఘవ రామ యాడికొత్తాయున్నారా రాఘవ రామ ఎల్లమ్మ బండు రాఘవ రామ బతుకమ్మ చెరువేన రాఘవ రామ మందవచ్చి రాఘవ రామ. అరే రే నాయన ఎల్లమ్మ బండ అది బతుకమ్మ చెరువు బండ కాడికి వచ్చి ఆవుల మంద మాత్రమే పడుకోని ఉన్నది. అమ్మవారి ఒక వల్లవదేవి అన్నాలు వండుతున్నది. ఆగ ఉండి మాత్రమే నా నాయన రాజు ఆవుల చూసుకొని అట్టోయపడతాడు. ఎప్పుడు వచ్చిండో మాత్రమేనా ఆ ముసలి ముసలి బోయిలు నడిచి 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 రాంగా రాంగ రాంగ వాళ్ళకి చేతనైతున్నది. నూరేళ్ళు వెళ్ళిన ఒక పెద్ద మనుషులు గొల్లబామలు గోప్యశుడు ఏమంటాను, అయ్యా ఓ ఉలరాజా, ఇక నువ్వు పోయేది ఇంకా ఎంత దూరం ఉన్నది, నీ యాదవ పీఠకం ఇక్కడ ఉద్దెల్ల ఒక పద్ధతున్నది, మీ యాదవుల పీఠకం ఇక్కడ సుఖమెంత పద్ధతున్నది, ఇక నీతోటి మాత్రమే నేను నడవాలంటే మేము నడవలేమని అత ఉంటే మాత్రమే ఎల్లమ్మ బండ ఒక బతుకమ్మ చెరువు, అత ఉంటే చెరువు కట్టకు రాతి శిలాలై శిలాలై నిలువబట్టిరే. ఎల్లమ్మ బండ కాడికి రాగానే కొంత ఆవుల మంద ఒక తేల వీనింది. తేల వీణ ఒక ఉలరాజేమన్నా ఊకున్నాడా? ఈ బండ మీదికి రాగానే మాత్రమే నా ఆవుల మంద ఒక తేల వీనింది. నేను ఏమి చేదును, నా బోయిలు మాత్రమే కొంతమంది బోయిలు గొల్లబామలు ఒక గోపేశ్వరులు ఒక పెద్ద మనుషులు. అయ్యావల రాజా ఉల్లమదేవిగా మేము నడవలేమని వీళ్ళు రాతి శిలాలై మాత్రమే ఈ కట్టకు యాది తీగల ఒక పొదల కింద ఒక శిలాలైంది.
మరి ఇష్టముంటే నేను ఉత్తర పోతే నాకేమన్నా పుణ్యబలమా, నాకేమన్నా ముక్తి బలమా? ఈడొక్క ఒక ఊరు పొందితే పోతనున్నాడు. అయ్యా నాయన వల రాదు. ఈయన టాముల పేరు పెట్టి అది ఈయన గుర్తి ఊరు ఈయన గుర్తి ఊరు ఊరు వందించే ఈయన టాముల పేరు పెట్టి ఒక ఈయన గుర్తు ఊరు ఒక ఊరు పొందించి ఊరు పొందించి యాదవుల కవల రాదు. ఆవుల తోలుకొని ఇంకా వెళ్ళిపోతాం ఇల్లడే. రామ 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 అయ్యో రామ ఓ రామ రామ నాయనా రాజురా బయలుదేరి పోతున్నాడా ఓ రామ రామ రామన్న అది దత్తనది దౌలెక్కేరిగా ఓ రామ రామ రామల్ల రామ ఒరి దేవా.